బాపట్ల జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశంలో జై భీమ్రావు భారత్ పార్టీ నేతలు ప్రభుత్వం 17 ప్రభుత్వ వైద్య కళాశాలలను ప్రైవేటీకరణకు అప్పగించేందుకు యత్నంగా తీవ్రంగా యత్నిస్తుందని ఖండించారు. ప్రైవేటీకరణ వల్ల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు మరియు పేద విద్యార్థులు నష్టపోతారని హెచ్చరించారు. పార్టీ అధినేత మాజీ న్యాయమూర్తి జడ శ్రావణ్ కుమార్ పిలుపు మేరకు ఈ నెల 18న విజయవాడ ధర్నా చౌక్లో ఉదయం 10:30 నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు మహా ధర్నా నిర్వహించనున్నట్లు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా సంఘాలు, పార్టీలు పాల్గొనాలని పిలుపునిచ్చారు.
అందరికీ జై భీమ్. నా పేరు దోవా రమేష్ రామ్జీ, జై భీమ్రావు భారత్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. ఈ రోజున బాపట్ల జిల్లా జై భీమ్రావు భారత్ పార్టీ ప్రధాన కార్యాలయంలో మా పార్టీ జిల్లా అధ్యక్షులు కర్రే కోటయ్య, అద్దంకి నియోజకవర్గ ఇన్ఛార్జి పులిపేటి గేబ్రియల్తో కలిసి నేను ఈరోజు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈనాటి సమావేశానికి ముఖ్య ఉద్దేశం, రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి టీడీపీ, బీజేపీ, జనసేనల కూటమి ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలని అవలంబిస్తూ ఉంది. గతంలో మంజూరైనటువంటి 17 ప్రభుత్వ మెడికల్ కళాశాలలను నిర్మాణం చేయకుండా ప్రైవేటు వ్యక్తులకు అప్పగించి ప్రభుత్వ వైద్య కళాశాలల నిర్మాణ ఏర్పాటు ఆవశ్యకతను నిర్వీర్యం చేయడానికి కూటమి ప్రభుత్వ నాయకులు, పెద్దలు కుట్ర పన్నుతా ఉన్నారు. దీనిని జై భీమరావు భారత్ పార్టీ తరఫున మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ప్రధానంగా ప్రభుత్వ వైద్య కళాశాలలను ప్రైవేటు పరం చేస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ విద్యార్థులు, అగ్రకులాల పేదలకు చెందినటువంటి విద్యార్థులు తీవ్రంగా నష్టపోతారు. అందరికీ జై భీమ్. నా పేరు దోవా రమేష్ రామ్జీ, జై భీమ్రావు భారత్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను.